కరీంనగర్లో రేపటితో నగరపాలక సంస్థ పదవీకాలం ముగియనుంది. ఈ క్రమంలో నగరపాలక సంస్థలో ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంది. మేయర్ సునీల్ రావు బీఆర్ఎస్కు రాజీనామా చేసి బీజేపీ కండువా కప్పుకున్నారు. దీంతో ఆగ్రహానికి గురైన బీఆర్ఎస్ కార్పొరేటర్లు మేయర్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలని ముప్పై ఐదు మంది కార్పొరేటర్లు కలెక్టర్ పమేలా సత్పతికి ఫిర్యాదు చేశారు. అక్కడి రాజీనామాకు సంబంధించి తాజా పరిణామాలను మా ప్రతినిధి అలీముద్దీన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రశాంత్, ఇవాళ కరీంనగర్ కార్పొరేషన్లో ఒక కీలకమైన పరిణామం చోటు చేసుకుంది. అయితే మరొక్క రోజులో మాత్రమే పదవీకాలం ముగియనుంది. ఈ క్రమంలో కేవలం రెండు రోజుల క్రితమే మేయర్ ఈ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరుతున్నట్టు ప్రకటించారు. అయితే బీఆర్ఎస్ సపోర్ట్తో మేయర్గా ఐదు కాల ఐదేళ్ల పాటు పదవిని అనుభవించిన సునీల్ రావును అవిశ్వాస తీర్మానం ప్రకటించాలన్న ఉద్దేశంతో ఇవాళ ముప్పై ఆరు మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు కలెక్టర్కు ఒక ఫిర్యాదు చేశారు. వాస్తవానికి కనీసం ఏడు రోజుల సమయం ఉండాలి. అయితే కేవలం ఒకరోజు మాత్రమే సమయం ఉండడంతో ఒక ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుందని చెప్పొచ్చు. సెక్షన్ ముప్పై ఏడు ప్రకారం అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలని కార్పొరేటర్లు కోరినప్పటికీ కలెక్టర్కు అవకాశం లేకుండా పోయిందని చెప్పొచ్చు. కేవలం రేపు సాయంత్రం ఐదింటికి ఈ పదవీకాలం ముగియనుంది. ఈ క్రమంలో జరిగే సమావేశమైన స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో జరగాలని చెప్పేసి కార్పొరేటర్లు భావిస్తున్నారు. అయితే దాదాపు ముప్పై ఆరు మంది కార్పొరేటర్లు ఇక్కడికి వచ్చారు. ఒకవేళ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలంటే కనీసం ఆరు నెలల సమయం ఉండాలి. అంతేకాకుండా రెండు రోజుల పాటు ఎవరైతే ముప్పై ఆరు మంది సంతకాలు చేశారో ఆ సంతకాలు నిజమే కాదా అనేది వెరిఫై చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత కనీసం ఏడు రోజుల పాటు వారికి సమయం ఇచ్చి ఆ తర్వాత అవిశ్వాస తీర్మానం చేయాల్సి ఉంటుంది. అయితే ఈ క్రమంలో ఒక ఆసక్తికరమైన పరిణామం, కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ ఆధ్వర్యంలో బీజేపీలోకి చేరడం, ఈ క్రమంలోనే చాలా పెద్ద ఎత్తున కార్పొరేటర్లు తమ పార్టీలోకి వస్తున్నారని చెప్పేసి బీజేపీ ప్రచారం చేయడంతో తమ ఉనికిని కాపాడుకోవడానికి కార్పొరేటర్లు ప్రయత్నం చేస్తున్నారన్న ప్రచారం కూడా సాగుతుంది. ఒకవైపు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలని కోరుతూనే మరోవైపు గత ఐదేళ్లలో స్మార్ట్ సిటీ పనుల్లో జరిగిన అవినీతిపై కూడా విచారణ జరిపించాలని చెప్పేసి ముప్పై ఆరు మంది కార్పొరేటర్లు ఈ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. దాదాపు కోట్ల రూపాయల పనులు జరిగాయి, అందులో అంతా అవినీతి జరిగింది. ప్రతి అవినీతి వెనుక మేయర్ హస్తం ఉంది. అయితే ఐదేళ్ల పాటు ఇందులో పదవిని అనుభవించి ఆ తర్వాత బీజేపీలోకి చేరుతున్నాడని చెప్పి చెప్తున్నారు. ఇది ఎంత మాత్రము భావ్యం కాదన్న ఉద్దేశంతో బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఎక్కడికి పోలేదు, బీఆర్ఎస్లోనే ఉన్నారని తెలియజెప్పేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పవచ్చు. అయితే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టే అవకాశం లేకపోవడంతో కనీసం ఈ చివరి రోజు జరిగే సమావేశమైన స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో జరగాలని కోరుతున్నారు. అయితే వాస్తవానికి ఒకవేళ అవిశ్వాస తీర్మానం జరిగితే తప్ప అవకాశం ఉండదు. అయితే అవిశ్వాస తీర్మానం జరిగే ప్రవే అవకాశం కూడా లేదు కాబట్టి స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో సమావేశం కూడా జరిగే అవకాశం లేదు. మొత్తం మీద చూసుకుంటాం చివరి రో రెండు రోజుల్లో మాత్రం ఒక ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. పెద్ద ఎత్తున బీజేపీలో చేరుతున్నారన్న ప్రచారాన్ని కొట్టివేయడానికి మాత్రమే బీఆర్ఎస్ కార్పొరేటర్లు ప్రయత్నం చేస్తున్నారని చెప్పి మరి మరోవైపు ప్రచారం జరుగుతుంది. మొత్తం మీద చూసుకుంటే మాత్రం రేపటికి పదవి ముగుస్తుండడంతో అసలు సమావేశం ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది, కలెక్టర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్న దానిపై మాత్రం ఉత్కంఠ కొనసాగుతుంది. ఇది కరీంనగర్లో తాజా పరిణామం. కెమెరామెన్ తిరుపతితో అలీముద్దీన్, ETV న్యూస్, కరీంనగర్.
ధన్యవాదాలు అలీముద్దీన్.